ఓం శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. భగవద్బంధువులందరికీ హృదయపూర్వక నమస్కారాలు. ఓం శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. ఓం శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. శ్రీ వాల్మీకి రామాయణం అయోధ్యాకాండం యాభై ఎనిమిదవ సర్గ ఎందలి గల ఒకటవ శ్లోకం నుంచి ముప్పై ఏడవ శ్లోకం వరకు గల అన్ని శ్లోకముల యొక్క వచన భావసారాన్ని సుమంత్రుడు రామలక్ష్మణుల సందేశాన్ని వినిపించుట అనే కథగా వింటారు. పిమ్మట కొంతసేపటికి రాజు తెప్పరిల్లి తిరిగి సంజ్ఞ పొంది రాముని వృత్తాంతాన్ని తెలుసుకోవడానికై ఆ సారథిని పిలిచాడు. ఆ రాముని గురించే ఆలోచిస్తూ దుఃఖ శోకములలో కృంగి ఉన్న దశరథ మహారాజు దగ్గరకు సుమంత్రుడు అంజలి ఘటించి వెళ్ళాడు. వృద్ధుడైన ఆ దశరథుడు దుఃఖం చేత హృదయం దహించుకుపోతూ ఉండగా కొత్తగా పట్టుకొన్న ఏనుగు వలె దీర్ఘంగా నిట్టూరుస్తున్నాడు. అస్వస్థమైన గజం వలె ఏదో ఆలోచిస్తున్నాడు. ప్రయాణం వల్ల ఆ సూతుని శరీరమంతా దుమ్ము కప్పబడి ఉంది. అతడు దీనుడై కన్నీళ్లతో నిండిన ముఖంతో రాజుని సమీపించాడు. రాజు మిక్కిలి దుఃఖిస్తూ ఆ సూతునితో ఈ విధంగా పలికాడు. సుమంత్ర, ధర్మాత్ముడైన ఆ రాముడు ఎక్కడ చెట్ల కింద నివసించాడు? ఇంతవరకు చాలా సుఖపడిన అతడు ఏం తింటున్నాడు? రాముడు రాజకుమారుడు, ఎన్నడూ దుఃఖాలకి అలవాటు పడ్డవాడు కాదు. శయనములపై శయనించుటకు అలవాటు పడ్డవాడు. అట్టి రాముడు అనాథునిలాగా నేలపై దుఃఖంగా ఏ విధంగా శయనిస్తున్నాడో కదా. రాముడు ఎక్కడికి ప్రయాణమై వెళ్తున్నా సరే కాలి బంట్లు, రథములు, గజములు వెంట వెళ్ళేవారు. అట్టి రాముడు జనశూన్యమైన వనంలో ఏ విధంగా నివసించగలడు? సీతారామ లక్ష్మణులు క్రూర మృగాలతోటి కృష్ణ సర్పాలతోటి నిండిన అరణ్యాన్ని ఏ విధంగా చేరారు? ఆ రాజకుమారులు దీనయైన సుకుమారి సీతతో కలిసి రథము నుండి కిందకి దిగి పాదచారులై అరణ్యంలోకి ఏ విధంగా ప్రవేశించారు? అశ్వనీ దేవతలు మందర పర్వత ప్రాంతాన్ని ప్రవేశించుచున్నట్లు అరణ్యంలోకి ప్రవేశిస్తున్న నా కుమారులను చూడగలిగావు. నీవెంత అదృష్టవంతుడవు సుమంత్ర. అరణ్యానికి చేరిన పిమ్మట రాముడు ఏమన్నాడు? లక్ష్మణుడు ఏమన్నాడు? సీత ఏమన్నది? రాముడు ఎక్కడ కూర్చున్నాడో, ఎక్కడ పరున్నాడో, ఎక్కడ భుజించాడో చెప్పు. ఆ విషయాల్ని వింటూ నేను సాధు జన సంఘం చేత యయాతి జీవించినట్లు జీవిస్తాను అని పలికాడు. దశరథుడు ఈ విధంగా ప్రశ్నించగా సుమంత్రుడు డగ్గుత్తికతో తొట్టుపడుతున్న వాక్కుతో రాజునకు ఈ విధంగా చెప్పాడు. మహారాజా, రాముడు ధర్మాన్నే పాలిస్తూ అంజలి ఘటించి శిరస్సు వంచి నీకు నమస్కరించి నాతో ఈ విధంగా చెప్పాడు. సుమంత్ర, మహాత్ముడైన నా తండ్రికి నేను శిరస్సు వంచి నమస్కరించినట్లు చెప్పు. అంతఃపురంలో ఉన్న వారినందరినీ ఎట్టి భేదం లేకుండా క్షేమం అడిగినట్లు, ఆయా వ్యక్తులకు వారి యోగ్యతానుసారంగా అభివాదనం చేసినట్లు చెప్పాలి. నా తల్లి అయిన కౌసల్యకు నా కుశలాన్ని, నా అభివాదనమును చెప్పి ఏమరుపాటు లేకుండా ఉండవలెను అని తెలిపి ఈ మాటలు కూడా చెప్పు. తల్లి, ధర్మమునందు స్థిరత్వము కలదానవై యథాకాలమున అగ్నిగృహంలో అగ్నిహోమాధికం చేస్తూ దేవతలకు ఉపచారం చేసినట్లు దశరథ మహారాజునకు ఉపచారాలు చేస్తూ ఆయన్ని రక్షించుకో. అహంకారాన్ని, నేను మహారాణిని అను చిత్త సమున్నతిని అనగా గర్వాన్ని విడిచి నా మిగిలిన తల్లుల అనగా నీ సవతుల విషయంలో సౌహార్దంతో ప్రవర్తించు. పూజ్యురాలైన కైకేయి రాజునకు అనుకూలంగా ఉండేటట్లు చెయ్యి. భరతుడు నీ కుమారుడే అయినా సరే అతని విషయమునందు రాజు విషయమున ప్రవర్తించినట్లు ప్రవర్తిస్తూ ఉండు. రాజులు అర్థం చేత జ్యేష్ఠులు కదా, అంటే రాజులకు అర్థమే ప్రధానము కదా. ఇక్కడ అర్థము అంటే డబ్బు అని అర్థం. రాజధర్మాన్ని గుర్తుంచుకో. భరతుని కుశలము అడిగి అతనితో ఈ విధంగా కూడా చెప్పమన్నాడు. తల్లులందరి విషయంలోనూ న్యాయానుసారంగా ప్రవర్తించు. నీవు యవ్వరాజ్యాన్ని పొందిన పిదప మహారాజుగా ఉన్న తండ్రిగారి అనుమతి ప్రకారం రాజ్యపాలన చెయ్యి. రాజు చాలా వృద్ధుడయ్యాడు. ఏ విషయమునందు కూడా ఆయన్ని నిర్బంధించకు. ఆయన ఆజ్ఞయే చెల్లునట్లు చూస్తూ నీ యవ్వరాజ్యాన్ని నడిపించుకో. అధికంగా కన్నీళ్లు కారుస్తూ భరతునితో చెప్పమని మరల ఈ విధంగా పలికాడు. పుత్రునిపై అధికమైన ప్రేమగల నా తల్లిని నీ తల్లి వలె చూసుకో. మహారాజా, పద్మముల వలె ఎర్రని నేత్రములు కలవాడు మహాయశస్శాలి అయిన రాముడు నాతో ఈ విధంగా మాట్లాడుతూనే అత్యధికంగా కన్నీళ్లు రాల్చాడు. లక్ష్మణుడు మాత్రం చాలా కోపగించి నిట్టూరుస్తూ ఈ విధంగా పలికాడు. ఈ రాజకుమారుడు ఏ అపరాధం చేసినాడని ఇతన్ని రాజ్యం నుంచి వెళ్ళగొట్టారు. రాజైతే కైకేయి ఇచ్చిన తుచ్చమైన శాసనాన్ని పాటించి చేయదగిన పని చేసినట్లు ఒక చేయకూడని పని చేశాడు. దీనితో మేమందరం కష్టాల్ని అనుభవించవలసి వచ్చింది. రాజ్యంపై దురాశ చేత వెడలుకొట్టినా, వరము అనే కారణం చేత వెడలుగొట్టినా రాముని వెడలుగొట్టుట రాజు చేసిన చెడ్డ పని. ఈ రామ పరిత్యాగం అనేది నేను ప్రభువుని కదా అని దశరథుడు యథేచ్ఛగా చేసిందే కాని ఇందుకు తగిన హేతువేది నాకు కనబడదు. సరిగా ఆలోచించకుండా తెలివి తక్కువతనం చేత రాముని ప్రవాసానికి పంపివేయడం జరిగింది. ఇది దుఃఖమును కలిగించగలదు. నేను దశరథ మహారాజును తండ్రిగా పరిగణించను. నాకు సోదరుడైనను ప్రభువైనను బంధువైనను తండ్రి అయినను రాముడే. సకల జనులకు ప్రియుడు, సకల జనుల హితం కోరేవాడు అయిన రాముని పరిత్యజించి ఇట్టి అకార్యం చేసిన నీ విషయంలో ఎవరికి అనురాగం ఉంటుంది? మహారాజా, సకల ప్రజలకు మనోహరుడు ధార్మికుడు అయిన రాముని వనమునకు పంపి ప్రజలందరితో విరోధం తెచ్చుకున్న నువ్వు రాజుగా ఏ విధంగా ఉండగలవు? ఆత్మాభిమానవంతురాలైన జానకి అయితే నిట్టూరుస్తూ, తనను తాను మరిచినదై భూతము చేత ఆక్రమింపబడిన మనస్సు కలదాని వలె వికలయై నిలబడిపోయింది. పూర్వమెన్నడూనూ ఇట్టి బాధలు ఎరుగని కీర్తిమతి అయిన ఆ సీత దుఃఖంతో ఏడుస్తూ నాతో ఏమీ చెప్పలేదు. తిరిగి వచ్చుటకు ప్రయాణమైన నన్ను చూసి సీత ఎండిపోచున్న ముఖంతో భర్త వైపు చూస్తూ కన్నీరు రాల్చింది. రాముడు కూడా కన్నీళ్లతో నిండిన ముఖంతో చేతులు అంజలి ఘటించి నమస్కరిస్తూ లక్ష్మణుని భుజంపై ఆనుకుని నిలబడ్డాడు. దీనురాలైన సీత ఏడుస్తూ రాజరథము వైపునకు నా వైపునకు చూస్తూ నిలిచిపోయింది అని చెప్పాడు సుమంత్రుడు. సమాప్తం. ఇంతవరకు మీరు శ్రీ వాల్మీకి రామాయణం అయోధ్యాకాండం యాభై ఎనిమిదవ సర్గయందలి గల ఒకటవ శ్లోకం నుంచి ముప్పై ఏడవ శ్లోకం వరకు గల అన్ని శ్లోకముల యొక్క వచన భావ సారాన్ని సుమంత్రుడు రామలక్ష్మణుల సందేశాన్ని వినిపించుట అనే కథగా విన్నారు. రేపటి భాగంలో శ్రీ వాల్మీకి రామాయణం అయోధ్యాకాండం యాభై తొమ్మిదవ సర్గయందలి గల ఒకటవ శ్లోకం నుంచి ముప్పై ఎనిమిదవ శ్లోకం వరకు గల అన్ని శ్లోకముల యొక్క వచన భావ సారాన్ని రామ వియోగం చేత జడ చేతనముల దురవస్థను సుమంత్రుడు చెప్పుట అనే కథగా వింటారు. ఓం శ్రీ రామచంద్ర పరబ్రహ్మణే నమః. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. ఓం శ్రీ రామచంద్ర పరబ్రహ్మణే నమః. సర్వే జనా సుఖినో భవంతు. శుభమస్తు. స్వస్తి.